నా పేరు పద్మావతి. తొట్టంబేడు మండలంలో పెద్ద కనపర్తి గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పుడు గత 8 సంవత్సరాలుగా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. మేము చేసేది కాకుండా మా పక్క రైతులకు కూడా ఒక 10 మంది రైతులను మార్చాము. ప్లస్ వచ్చి మేము పిఎండిఎస్ కాడి నుంచి పిఎండిఎస్ విత్తనాలు అంటే 25 రకాల విత్తనాల పంటలతో భూమిని కప్పి ఉంచి తద్వారా మేము కూడా భూమి సారాన్ని పెంచుకోగలిగినాము. ఇప్పుడు మాకు సేంద్రియ పద్ధతుల్లో చేస్తా ఉంటే మాకు దిగుబడి బాగానే ఉంది. ఏటీఎం మోడల్ అని, ఏ గ్రేడ్ మోడల్ అని, మోడల్ మీద కూడా కొద్దిగా కూరగాయలు తీసుకొని రైతులకు అమ్మడము, మేము తీసుకోవడము, మా ఊర్లో పక్క రైతులకు అమ్ముకోవడము జరుగుతుంది. ఇలాగా జరగడం వల్ల ఈ విధంగా రైతులు మేము చేస్తాం మేము చేస్తామని ముందుకు రావడం జరుగుతుంది సార్. జీవామృతం అని దీనికి ప్రధాన పంట ప్యాడీ, మాది ప్రధాన పంట ప్యాడీ సార్. వరి పెడుతున్నాము. వరిలో మేము ఏ పురుగు మందులు అనే రసాయన పురుగు మందులు అనేటివి వాడము. మేము మొత్తం పూర్తి స్థాయిలోనే మేము సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. దానికి కావాల్సిన కషాయాలు అనేటివి వేప గింజల ద్రావణం మేమే సొంతంగా తయారు చేసుకొని మేమే పిచికారీ చేసుకొని పండించుకోగలుగుతున్నాం సార్. ప్లస్ జీవామృతం అని 200 లీటర్ల జీవామృతం తయారు చేసి దాన్ని 7 రోజుల వరకు ఉంచి 7వ రోజు పారిస్తాం సార్. మళ్ళీ ప్లస్ వచ్చి స్ప్రే చేసుకునే దానికి కూడా అదే దాంతోనే స్ప్రే చేసుకుంటాం సార్. పురుగులకు కూడా, పురుగులకి తెగుళ్ళకి కూడా దాన్నే స్ప్రే చేసుకుంటాం. మళ్ళీ ఘనజీవామృతం చేసుకుంటాం, ఘనజీవామృతం కూడా వేసుకుంటాం సార్. ఈ విధంగా వేసుకొని మా పక్క రైతులతో పాటు రసాయనాల రైతులతో పాటు మాకు కూడా అంతే వస్తుంది సార్, మాకు దిగుబడి వస్తుంది సార్. ఖర్చు తక్కువ, మా సరి సమానంగా దిగుబడి వస్తూ ఉంది సార్ మాకు. అలాగే ఇప్పుడు రైతులు కూడా ఈ విధంగా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని మేము కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాం సార్, మారుస్తున్నాం సార్. రైతులు కూడా చాలా వరకు మారున్నారు సార్ ప్రకృతి వ్యవసాయంలో. ప్రకృతి వ్యవసాయం చేస్తామని ముందుకు వస్తున్నారు సార్. ప్లస్ వచ్చి ఇట్లా కూరగాయల విత్తనాలు, కిచెన్ గార్డెన్స్ అని అట్లాంటివి రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడము, వాళ్ళ దగ్గర కిచెన్ గార్డెన్స్ వేయించడము, ఇంటి ముందర చిన్న చిన్న స్థలాలు ఉంటే వాళ్ళకు కూడా చెప్పి గింజలు విత్తనాలు కూడా మేమే తెచ్చి వేపించి వాళ్ళకి కావాల్సిన కెమికల్ లేకుండా మేమే సొంతంగా తయారు చేసి మందులు వాళ్ళకి కిచెన్ గార్డెన్ సరిపడా మందులు ఇవ్వడము, వాళ్ళ దగ్గర పండించడము, ఇలాగా చేసి వాళ్ళకి కూడా అందించాలని, ఆరోగ్యకరమైన ఆహారాలు ఉత్పత్తులు అందించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. ప్లస్ మహిళా సంఘాల ద్వారా కూడా మాకు కొంచెం హెల్ప్గా ఉంటున్నారు సార్. మహిళా సంఘాలు కూడా వాళ్ళ ద్వారా కూడా కొంచెం ముందుకు తీసుకువెళ్ళడానికి మేము కూడా చాలా కృషి చేస్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. నా పేరు భ్రమరాంబ. నేను పెద్ద కనపర్తి యూనిట్లో ప్రకృతి వ్యవసాయం రైతుగా పనిచేస్తున్నాను. మా ప్రకృతి వ్యవసాయ యొక్క ముఖ్య ఉద్దేశము 365 రోజులు భూమిని పంటలతో కప్పి ఉంచడం ఒక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాము. ఈ ముఖ్య ఉద్దేశంలో ప్రధానంగా PMDS విత్తనాలను చల్లుకుంటాము. ప్రధాన పంటకు ముందు, తర్వాత ప్రధాన పంట ఖరీఫ్, రబీ అని రెండు సీజన్లకి PMDS చల్లుకుంటాము. PMDS చల్లుకుంటూ పక్క రైతుల్ని మార్చాలి, భూమిలో తేమ శాతాన్ని నిల్వ ఉంచడానికి ఈ PMDS చల్లుకుంటాము. ఈ పక్క రైతులు మన పక్క పొలం రైతులు కూడా కెమికల్ వాడకుండా ఈ 365 రోజులు ప్రకృతి వ్యవసాయంలో ఉండాలని లోకల్ గ్రూప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోకల్ గ్రూప్స్లలో రెండు సీజన్, ఒక సీజన్కి రెండు మీటింగ్లు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రెండు మీటింగ్లలో ఏ రైతు ఏ విత్తనం విత్తుకోవాలి, ఈ లోకల్ గ్రూప్ రైతులు ఎలా ఎటువంటి పురుగు మందులు కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మాట్లాడుకుంటాము. మాట్లాడుకున్న తర్వాత రెండో మీటింగ్లో ఈ విత్తనాన్ని ఎలాంటి ప్రాసెసింగ్ యూనిట్లు ఉపయోగించాలి, పైరు కోసే మిషన్ ఎలాంటిది, కెమికల్ లేకుండా ఉండే మిషన్ వాడుకోవాలి, ఇలా మాట్లాడుకొని ఈ రైతుల లోకల్ గ్రూప్స్ ద్వారా పంటను పండించుకుంటాము. ఈ లోకల్ గ్రూప్స్ ముఖ్య ఉద్దేశం ఏంటనగా ఈ లోకల్ గ్రూప్లో వచ్చే ఆర్గానిక్ సర్టిఫికేషన్ ద్వారా రైతులు గిట్టుబాటు ధరలకు పంటను అమ్ముకోవడానికి ఈ ఆర్గానిక్ సర్టిఫికేట్ మాకు ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వారు కెమికల్ రైతులకి ప్రకృతి వ్యవసాయ రైతులకి వ్యత్యాసం కోసము ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా PM Kisan డబ్బుల ద్వారా కూడా మేము ఈ PMDS విత్తనాలు కానీ, జీవామృతం కోసం శనగపిండి, బెల్లము అలాంటివి తీసుకోవడానికి కూడా మాకు చాలా ఉపయోగపడింది. మహిళల పట్ల ఇంత ప్రోత్సాహం చూపిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు.